Andhra Pradesh pensioners association నాయకులు, సభ్యులు nellore నగరం గోమతి నగర్లోని నారాయణ క్యాంప్ కార్యాలయంలో మాజీ మంత్రి, nellore సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణను మర్యాదపూర్వకంగా కలిశారు. పలు సమస్యలు, డిమాండ్లను వారు నారాయణకు వివరించారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ అసోసియేషన్ నాయకుల సమస్యలన్నింటినీ చంద్రబాబుతో చర్చించి పరిష్కరించేందుకు నా వంతు కృషి చేస్తానని వారికి హామీ ఇచ్చారు. ముందుగా చంద్రబాబు గెలుపు, పెన్షనర్ల పిలుపు కరపత్రాన్ని నారాయణ ఆవిష్కరించారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులందరూ వారి సమస్యలన్నింటినీ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి డిమాండ్లతో వారి ముందు ఉంచారన్నారు. దీనికి చంద్రబాబు సానుకూలంగా స్పందించారన్న విషయాన్ని తెలియజేశారు. రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్రం విడిపోయిందని, అప్పటి నుంచి రాష్ట్ర లోటు బడ్జెట్లో ఉందన్నారు. టీడీపీ ప్రభుత్వంలో గతంలో ఉద్యోగులందరికీ తగిన ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు. జగన్ అధికారంలోకి వచ్చాక గత ఐదేళ్లుగా ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్ అసోసియేషన్ కార్మికులందరూ తీవ్ర అసంతృప్తిలో ఉన్నారన్నారు. రాష్ట్రంలో ఆదాయం పెరగాలని, ఆదాయం పెరగాలంటే ఖచ్చితంగా పరిశ్రమలు రావాలని, అందుకే టీడీపీ ప్రభుత్వం రావాలని అన్నారు. రాష్ట్రానికి పరిశ్రమలు వస్తే వివిధ రకాలుగా ట్యాక్సులు వస్తాయన్నారు. ఆ ఆదాయంతో రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమాన్ని చేసుకోవచ్చన్నారు. ఇలాంటి ఆలోచనలన్నీ విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబుకే వస్తాయన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. అధికారంలోకి రాగానే మీ సమస్యలన్నింటినీ చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని నారాయణ హామీ ఇచ్చారు. ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు పూర్ణచంద్రరావు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వంలో ఉద్యోగ, ఉపాధ్యాయులు, కార్మిక, పెన్షనర్లకు అనేక ప్రయోజనాలు ఉండేవన్నారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం వాటన్నింటినీ తగ్గించేసి తీవ్ర ఇబ్బందులకు గురిచేసిందని అన్నారు. తమ సమస్యలను మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లామన్నారు. వారు సానుకూలంగా స్పందించి టీడీపీ అధికారంలోకి రాగానే పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం నిజంగా సంతోషకరమన్నారు. రాష్ట్రాభివృద్ధికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోదీలు కలవడం శుభపరిణామమన్నారు. రానున్న ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూడు లక్షల కుటుంబాలు టీడీపీ కూటమికి ఓటు వేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో association general secretary I Lakshminarayana, A P secretariat association మాజీ అధ్యక్షుడు P Guravaiah, medical and health N G O association మాజీ ప్రెసిడెంట్ విజ్డమ్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.